కానీ చదువుకున్నారు వాళ్ళకు ఎడ్యుకేట్ చేస్తామని వాళ్ళకి చెప్తాము మీరు ఒక హాస్పిటల్ పెట్టారు మనుషులు బతికించే స్థితిలో ఉన్నారు మీరు కూడా వచ్చి కాలువల మీద పర్మనెంట్ గా స్ట్రక్చర్ పెట్టి మూడేళ్ళని ఉందా పెద్ద నువ్వు కార్పొరేటర్ పేరు రాసి ఆయన బయట కలవని నువ్వు ఎందుకు అనేది నీ మీద క్వశ్చన్ సచివాలయంలో వచ్చిన వాళ్ళకి నువ్వు డైరెక్ట్ దే రేషన్ కార్డు ఆ రేషన్ కార్డు ఏం ప్రాబ్లమ్ ఉందో ఆమెకు రిటర్న్ గా రాసిచ్చేసి ఈ ప్రాబ్లమ్ ఉందని చెప్పి వారికి మాత్రమే నీ పరిధి కార్పొరేటర్ బ్రోకర్ లెక్క పనిచేయకుండా అంటే ప్రతి ఒక్క జనాభా ప్రజలందరూ కార్పొరేట్ కూర్చొని ఆయన దయా దర్శనం మీద చేయబట్టుకుని ఆయన రేషన్ కార్డు ఇస్తే తీసుకుంటారు ఆయన రేషన్ కార్డు ఇవ్వకపోతే తీసుకోరు ఇలాంటి బ్రోకర్లు పెట్టుకుని వాళ్ళని అడుగుతా అంటే మీరు గవర్నమెంట్ దగ్గర జీతం తీసుకొని వాళ్ళ దగ్గర బ్రోకర్ లెక్క పని చేయదలుచుకునేవా మహేందర్ పబ్లిక్ గా పబ్లిక్ వచ్చి చెప్తాను ఏం అని ఏం చెప్పినా ఏం చెప్పినా అని మోదీ మాట్లాడుతున్నావు నీ నుంచి నీ కొడుకు ఆఫీసు అవ్వాల సో అది ఆలోచన ప్రభుత్వం చేస్తా ఉంది కాబట్టి ఒక్క కాదు ఎంతమంది పిల్లలు అంతమంది పిల్లలకి ఇద్దామని ముందు ఈ ఈరోజు ఇచ్చుకుంటే ముందుకు వెళ్తాం రేపు నెల త్రీ బస్సులు కూడా స్టార్ట్ అవుతాయి పదిహేడవ తేదీ నుంచి ఆడతాను అదేమ్మా రోజనం కాయ వయ్యి పూజ రోజనం కాయ తీసరా తోటి అన్నది లేదు దాత వచ్చినారు నేను అయితే పని పాటలేదు రోడ్ల మీద తిరుగుతూ ఉంటాను బాగుంటారమ్మా మమ్మీ ఇంట్లో ఏం పథకాలు వస్తున్నాయి பிள்ளல் பிள்ளை உண்டாது மேடம் பெற பாக సుపరిపాలన తొలి అడుగు ప్రోగ్రాం కింద ఒక్కరు చెప్తున్నారు ఆరు మంది పిల్లలు ఉంటే ఆరు మంది పిల్లలకు కూడా ఈరోజు తల్లికి వందనం కింద డెబ్బై ఎనిమిది వేలు ఇచ్చిన ఘనత ఈరోజు కూటమి ప్రభుత్వాన్ని మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిది అలాగనే ప్రతి ఒక్కరికి సిలిండర్లు మూడు సిలిండర్లు ఉచితంగా ఇస్తున్నారు అలాగనే ఏ విధంగా చెప్పారో ఆ విధంగా రేపు పదిహేదవ తేదీ ఫ్రీ బస్సులు కూడా మొదలు పెట్టబోతున్నారు ప్రతి ఒక్క మేనిఫెస్టోను ప్రతి ఒక్క అంశాన్ని ఒక్కొక్కటి ఆర్థిక పరిస్థితి బాగాలేకకున్నా కూడా సరిబుద్దిద్దుకొని ఈరోజు ముందుకెళ్తా ఉన్నారు పెద్ద విషయం ఏంటంటే యువత భవిష్యత్తు పెద్ద ఎత్తున కంపెనీలని రాష్ట్రానికి తీసుకొచ్చి పెద్ద ఎత్తున పెద్ద పెద్ద కంపెనీలతో ఇన్వెస్ట్మెంట్ చేయించి రేపు భవిష్యత్తులో ఇరవై లక్షల ఉద్యోగాల కల్పన దిశగా ప్రభుత్వం వెళ్తా ఉంది అందులో భాగంగానే ప్రతి ఒక్క ఎమ్మెల్యేని కూడా వాళ్ళ వాళ్ళ కారు కార్ నియోజకవర్గాల్లో జాబ్ మేళాలు పెట్టమన్నారు అందులో భాగంగానే లాస్ట్ ఇయర్ ఇయరు రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరిలో మనం కూడా కడప నియోజకవర్గంలో జాబ్ మేళా పెట్టడం జరిగింది రెండు వేల ఆరు వందల మందికి ఉద్యోగాలు వచ్చేందుకు మనం కూడా ప్రయత్నం చేయడం జరిగింది వాళ్ళు వాళ్ళ యొక్క అపాయింట్మెంట్ లెటర్స్ తీసుకొని పోవడం జరిగింది ఇలా తెలుగుదేశం పార్టీ నుంచి కూటమి ప్రభుత్వం నుంచి గెలిచిన ప్రతి ఒక్కరూ ప్రజల భవిష్యత్తు కోసం ప్రజాసేవ కోసం ముందుకెళ్తున్నారు ఇది మంచి ప్రభుత్వము ఈ యొక్క మంచి ప్రభుత్వం చేసే సుపరిపాలనలో మొదటి అడుగులాగా ఈరోజు వందనం ఇచ్చేసి ఈరోజు ప్రతి ఒక్క ప్రజాప్రతినిధిని కానీ తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు కానీ నాయకులు కానీ కార్యకర్తలని ప్రజల దగ్గరికి వెళ్ళి ప్రజల సమస్యలు తెలుసుకోమని చెప్పేసి నారా చంద్రబాబు నాయుడు గారి పిలుపు మేరకు ప్రతి ఒక్కరోజు ప్రజల దగ్గరికి వెళ్తున్నాము ప్రతి ఒక్క నియోజకవర్గాన్ని అభివృద్ధి దిశలో తీసుకెళ్తాము డెఫినెట్గా ఇదే ప్రజల గురించి ఆలోచించేదే సుపరిపాలన ప్రజల అభిమించడం కోసం మొదటి అడుగు వేసేదే తొలి అడుగు థ్యాంక్ యూ వెరీ మచ్ జై తెలుగుదేశం వాళ్ళకు ఎడ్యుకేట్ చేస్తాము చెప్తాము హాస్పిటల్ పెట్టారు పది మనుషులు బతికించే స్థితిలో ఉన్నారు మీరు కూడా రోడ్లొచ్చి కాలువల మీద పర్మనెంట్గా సక్చర్ పెట్టి మూడేళ్ళ నీకు ఎందుకు చదివేదంటున్నా నువ్వు కార్పొరేటర్ పేరు రాసి ఆయన బయట కలవని నువ్వు ఎందుకు చెప్పావు అనేది నీ మీద క్వశ్చన్ సచివాలయము సచివాలయంలో వచ్చిన వాళ్ళకి నువ్వు డైరెక్ట్ డ్రైవ్ బయట ప్రాబ్లం విత్ ద రేషన్ కార్డు ఆ రేషన్ కార్డు ఏం ప్రాబ్లం ఉందో ఆమె రిటర్న్ గా ఇచ్చేసి ఈ ప్రాబ్లం ఉందని చెప్పి వారికి మాత్రమే నీ పరిధి కార్పొరేటర్ బ్రోకర్ లెక్క పని చేయదలు అంటే ప్రతి ఒక్క జనాభా ప్రజలందరూ వెళ్ళేసి కార్పొరేటర్ దగ్గర కూర్చొని ఆయన దయా మీద చెయ్యి చెయ్యబట్టుకుని ఆయన రేషన్ కార్డు ఇస్తే తీసుకుంటారు ఆయన రేషన్ కార్డు లేకపోతే తీసుకోరు మీలాంటి బ్రోకర్లు పెట్టుకుని వాళ్ళు అడుగుతా అంటే మీరు గవర్నమెంట్ దగ్గర జీతం తీసుకొని వాళ్ళ దగ్గర బ్రోకర్ లెక్క పని చేయదలుచుకునేవా మహేందర్ పబ్లిక్ పబ్లిక్ వచ్చి మీద ఏం బెదిరిస్తున్నావా నీ నుంచి నీ కొడుకు ఆఫీస్ రావాలి ఆలోచన ప్రభుత్వం చేస్తా ఉంది కాబట్టి ఒక్క కాదు ఎంతమంది పిల్లలు ఉంటే ఎంతమంది పిల్లలకి ఇంతమంది చెప్పిన ఎలక్షన్ ఈ రోజు ఇచ్చుకుంటే ముందుకెళ్తాం ఏమ్మా రేపు నెల ప్రీ బస్సులు కూడా స్టార్ట్ అవుతాయి పదిహేడవ తేదీ నుంచి ఆడే అదేమ్మా అదేమ్మాయి తీసు అన్నది లేదు దాత వచ్చినారు లేదంటే పని పాట పాటలేదు రోడ్ల మీద తిరుగుతూ ఉంటాను బాగుండారమ్మా అమ్మ ఇంట్లో ఏం పథకాలు వస్తున్నాయి వచ్చే పిల్లలు పిల్లలు ఏం లేరు పెద్దోళ్ళు అయిపోయారు బాగున్నారు కదా हाए बिदिन डेली बराबर लिंग दोरी नाइ दो न्यू दोर पानी बाटा हो भयो आज आज సుపరిపాలన తొలి అడుగు ప్రోగ్రాం కింద ఒక్కరు చెప్తున్నారు ఆరు మంది పిల్లలు ఉంటే ఆరు మంది పిల్లలకు కూడా ఈరోజు తల్లికి వందనం కింద డెబ్బై ఎనిమిది వేలు ఇచ్చిన ఘనత ఈరోజు కూటమి అంది మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిది అలాగనే ప్రతి ఒక్కరికి సిలిండర్లు మూడు సిలిండర్లు ఉచితంగా ఇస్తున్నారు అలాగనే ఏ విధంగా చెప్పారో ఆ విధంగా రేపు పదిహేదవ తేదీ ఫ్రీ బస్సులు కూడా మొదలు పెట్టబోతున్నారు ప్రతి ఒక్క మేనిఫెస్టోని ప్రతి ఒక్క అంశాన్ని ఒక్కొక్కటి ఆర్థిక పరిస్థితి బాగాలే కాకుండా కూడా సరిబుద్దిద్దుకొని ఈరోజు ముందుకెళ్తా ఉన్నారు ఎందుకంటే పెద్ద విషయం ఏంటంటే యువత భవిష్యత్తు పెద్ద ఎత్తున కంపెనీలని రాష్ట్రానికి తీసుకొచ్చి పెద్ద ఎత్తున పెద్ద పెద్ద కంపెనీలతో ఇన్వెస్ట్మెంట్ చేయించి రేపు భవిష్యత్తులో ఇరవై లక్షల ఉద్యోగాల కల్పన దిశగా ప్రభుత్వం వెళ్తా ఉంది అందులో భాగంగానే ప్రతి ఒక్క ఎమ్మెల్యేను కూడా వాళ్ళ వాళ్ళ కారు కారు నియోజకవర్గాల్లో జాబ్ మేళాలు పెట్టమన్నారు అందులో భాగంగానే లాస్ట్ ఇయర్ రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరిలో మనం కూడా కడప నియోజకవర్గంలో జాబ్ మేళా పెట్టడం జరిగింది రెండు వేల ఆరు వందల మందికి ఉద్యోగాలు వచ్చేందుకు మనం కూడా ప్రయత్నం చేయడం జరిగింది వాళ్ళు వాళ్ళ అపార్ట్మెంట్ అపాయింట్మెంట్ లెటర్స్ తీసుకొని పోవడం జరిగింది ఇలా తెలుగుదేశం పార్టీ నుంచి కూటమి ప్రభుత్వం నుంచి గెలిచిన ప్రతి ఒక్కరూ ప్రజల భవిష్యత్తు కోసం ప్రజాసేవ కోసం ముందుకెళ్తున్నారు ఇది మంచి ప్రభుత్వము ఈ యొక్క మంచి ప్రభుత్వం చేసే సుపరిపాలనలో మొదటి అడుగులాగా ఈరోజు తల్లికి వందనం ఇచ్చేసి ఈరోజు ప్రతి ఒక్క ప్రజాప్రతినిధిని కానీ తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు కానీ నాయకులు కానీ కార్యకర్తలని ప్రజల దగ్గరికి వెళ్ళి ప్రజల సమస్యలు తెలుసుకోమని చెప్పేసి నారా చంద్రబాబు నాయుడు గారి పిలుపు మేరకు ప్రతి ఒక్కరోజు ప్రజల దగ్గరికి వెళ్తున్నాము ప్రతి ఒక్క నియోజకవర్గాన్ని అభివృద్ధి దిశలో తీసుకెళ్తాము డెఫినెట్గా ఇదే ప్రజల గురించి ఆలోచించేదే సుపరిపాలన ప్రజల అభిమిష్టం కోసం మొదటి అడుగు వేసేదే తొలి అడుగు థ్యాంక్ యూ వెరీ మచ్ జై తెలుగుదేశం